హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో palakova ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి గిన్నెని పెట్టుకోవాలి. దానిలోనికి నేను 1 లీటర్ వరకు పాలను తీసుకున్నాను. ఇత్తడి గిన్నెలో కానీ పళ్ళెంలో కానీ ప్రిపేర్ చేసుకుంటే palakova అనేది చాలా బాగా వస్తుంది. పాలనేవి చాలా చిక్కగా ఉండాలి, అస్సలు వాటర్ కలపకూడదు. పొంగొచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని మరగనివ్వాలి. ఒకసారి పొంగొచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకుంటూ మరిగించుకోవాలి. ఇలా పాలన్నీ దగ్గర పడేంత వరకు మరగనివ్వాలి. పక్కనున్న మీగడిని తీసుకుంటూ దీనిలో మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. palakova ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. ఇంకా పాలు పంచదార ఉంటే సరిపోతుంది. ఒకవేళ గేదె పాలు లేకపోతే ప్యాకెట్ పాలు కూడా తీసుకుని దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫుల్ క్రీమ్ మిల్క్ని యూస్ చేయాలి. ఇది ప్రిపేర్ చేస్తున్నంతసేపు కలుపుతూనే ఉండాలి. కలపకుండా ఉన్నట్లయితే మీగడలా ఫామ్ అయి palakova కన్సిస్టెన్సీ అనేది సరిగా రాదు. ఇలా మిక్స్ చేసుకుంటూ పాలనేవి బాగా మరిగించుకోవాలి. ఇలా పాలు 1/4 అయ్యేంత వరకు మరిగిన తర్వాత దీనిలోనికి 100 గ్రామ్స్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. 1 లీటర్ పాలకి 100 గ్రామ్స్ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువ స్వీట్ తీసుకున్నా అంత టేస్టీగా ఉండదు. ఇంకా మనం తినే స్వీట్ని బట్టి స్వీట్ యాడ్ చేసుకోవచ్చు. పంచదార వేసిన తర్వాత ఇది ఇంకొంచెం పలచబడుతుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకుంటూ చేసుకోవాలి. మనం ఎక్కువ పాలతో ప్రిపేర్ చేసుకున్నప్పుడు దీని కలర్ కూడా ఇంకొంచెం డార్క్గా వస్తుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఎలా థిక్గా అవుతుందో, ఇంకా లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ పోసుకుని కొంచెం కోవాని వేసుకుని చూసుకోవాలి. కోవా అనేది డిజాల్వ్ అవ్వకుండా ముద్దలా ఉంటే సరిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా కోవా అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత గిన్నెలో నుంచి సెపరేట్ అవుతూ ఉంటుంది. దీనిలోనికి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మరీ థిక్గా వస్తే కోవాలు చల్లారిన తర్వాత పొడి పొడిగా అయిపోతాయి. ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని దానిలోనికి ఈ కోవాని వేసుకోవాలి. కొంచెం చల్లారేంత వరకు దీన్ని అలా ఉంచుకుని తర్వాత బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకుని కోవాల్లా ప్రిపేర్ చేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా ఇంట్లోనే చాలా టేస్టీగా ఉండే palakova రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.